హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మొన్న సండే రోజు చికెన్ తీసుకువచ్చినప్పుడు సగం చికెన్ మాత్రమే వండుతున్నాను, మిగిలిన సగం చికెను దాచిపెడుతున్నానని చెప్పాను కదా. అది ఎందుకు ఏమిటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. సండే రోజు మా వారు రెండు లెగ్ పీసులు, కొన్ని గుండెకాయలు, చికెన్ తీసుకువచ్చారు. అయితే మా బాబు ఏమన్నాడంటే, వాళ్ళ స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ లంచ్ బాక్స్లో చికెన్ తెచ్చుకుంటున్నారని, మమ్మీ నాకు కూడా చికెన్ వేసి లంచ్ బాక్స్ కట్టమని సండే రోజే అడిగాడండి. మరి మన ఇంట్లో చూస్తేనేమో ఓన్లీ సండే రోజు మాత్రమే చికెన్ తెచ్చుకుంటాం. సోమవారం నుంచి శనివారం వరకు మధ్యలో ఒక్క రోజు కూడా ముక్క ముట్టుకోం కదా. ఈ మాట అనగానే మీరేదో వారాలో ఉపవాసాలో అలాంటివి అనుకోబాకండే, ఇదంతా బడ్జెట్ ప్లానింగ్ అనమాట. ఓన్లీ సండేస్ మాత్రమే చికెన్, మిగిలిన రోజులంతా వెజిటేరియన్ అండి. నేనేమనుకున్నానంటే కూర మొత్తం వండేసి కొంచెం కూర తీసి ఫ్రిడ్జ్లో పెట్టి ఆ కూరని తెల్లారి లంచ్ బాక్సులో కడదామనుకున్నాను. కానీ అసలు మా వాడేమంటాడో, వాడి మనసులో ఏ ప్లానింగ్ ఉందో తెలుసుకోవాలని, మరేం చేయమంటావో నువ్వే చెప్పు. డాడీ తెచ్చిందైతే హాఫ్ కేజీ చికెను, ఈ అర కేజీ చికెన్లో నేను వండేదంతా, రేపు నీకు లంచ్ బాక్సుల్లో కట్టేదంతా, ఏం చేయమంటావు అని వాడినే సలహా అడిగాను. అప్పుడు వాడు ఏమన్నాడో తెలుసా? ఇంట్లో మనం ఏం వేసుకొని తిన్నా ఎవరూ చూడరు కదా, బయటికి వెళ్ళినప్పుడు మాత్రం నలుగురిలో గొప్పగా ఉండాలి, హుందాగా ఉండాలని నువ్వు చెప్తూ ఉంటావు కదా, ఇప్పుడు నేను అదే ఫాలో అవుతాను. నాకు ఈ పూటకి పచ్చడేసి పెట్టు, రేపు మాత్రం నేను లంచ్ బాక్స్లో చికెన్ తీసుకువెళ్తాను అని వాడు అనటంతో నేను ఒక్కసారి ఆశ్చర్యంగా చూశానండి. ఎందుకంటే అది వాస్తవమే. నేను చిన్నతనంలో మా అమ్మ నాకు చెప్పింది ఇప్పుడు నేను నా పిల్లలకు చెప్పాను. మనం ఇంట్లో పచ్చడేసుకొని తిన్నా, కారం వేసుకొని తిన్నా ఎవరూ చూడరు. కానీ నలుగురిలోకి వెళ్ళినప్పుడు మనల్ని చూసి ఒకళ్ళు జాలిపడే స్థితిలో మనమైతే ఉండకూడదు కదా. నేనైతే ఇది గట్టిగా నమ్ముతానండి. నేనే కాదు, ప్రతి మధ్యతరగతి వాళ్ళు నమ్మే సిద్ధాంతం ఇదే అనుకుంటా బహుశా. అందుకనే మా బాబు కోరినట్లుగానే సగం చికెన్ తీసి పక్కన పెట్టి మిగతా సగం చికెన్ మాత్రమే వండానండి. ఒక్కసారి చికెన్ వండిన విధానాన్ని అయితే చెప్పేస్తాను. చికెన్లో ఉప్పు, పసుపు, ఆయిల్, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసి బాగా మిక్స్ చేసి ఒక పది నిమిషాల సేపు పక్కన ఉంచి తర్వాత ఆయిల్ వేసి హీట్ చేసుకొని మసాలా వేసి ఎర్రగా ఫ్రై చేసుకొని దానిలో చికెన్ వేసి ఈ చికెన్ బాగా మగ్గిన తర్వాత కారం వేసి, కారం కూడా ముక్కకు బాగా పట్టిన తర్వాత నీళ్లు వేసి ముక్క బాగా ఉడికిన తర్వాత ధనియాల పొడి వేసి పొడి మసాలా వేసి దించుకోవటమే. ఇప్పుడు గ్రేవీగా ఉండే చికెన్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా వాడు అడిగాడు కదా అని చెప్పి పచ్చడేసి పెట్టలేం కదా, అందుకనే వాడి కోసం నేను రాత్రి పెరుగుంటే పెరుగు చట్నీ చేస్తున్నానండి. ఈ పెరుగు చట్నీ అన్న మజ్జిగ చారన్న మా పిల్లలకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. పెరుగులోకి ఉప్పు, పసుపు, కారం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసి కలిపి పక్కనుంచుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ చేసుకొని దానిలోకి రెండు ఎండుమిర్చి, తాలింపు గింజలు, జీలకర్ర వేసి మంటను లో ఫ్లేమ్ మీద పెట్టిన తర్వాత మాత్రమే ఆ మజ్జిగ చారుని తాలింపులో వేయాలండి. వెంటనే స్టవ్ కట్టేయాలి, స్టవ్ అయితే ఆన్లో ఉంచకూడదు.
వాటితో పాటు మాకు మా పిల్లలకి ఎంతో ఇష్టమైన పండుమిరపకాయ పచ్చడిని కూడా తాలింపు పెడుతున్నాను ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే అసలు ఈ పచ్చడి ఒకటి ఉంటే మా పిల్లలకి చికెన్తో కాదు దే కూరతో కూడా అవసరమే ఉండదండి. అంత ఇష్టం ఈ పచ్చడి అంటే. ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ చేసి దానిలో ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, కరివేపాకు, జీలకర్ర, ఒక ఎల్లుల్లిపాయి, కొంచెం కరివేపాకు వేసి ఎర్రగా ఫ్రై చేసుకొని దానిలో పచ్చడి వేశాక ఒక రెండు నిమిషాల పాటు సన్నని సగం మీద ఉంచి తర్వాత దించేయాలండి. చూసారా, మా ఇంట్లో రెసిపీస్ అన్నీ రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. పండు మిరపకాయ పచ్చడి, మజ్జిగ చారు, అలాగే అందరికీ ఎంతో ఇష్టమైన చికెన్ విత్ లెగ్ పీస్లు అండి. మరి నేనైతే ఇవి కూరలన్నీ మీకు వీడియో తీసి పెడుతుంటే మా పిల్లలు చూడండి, ఆల్రెడీ అన్నాలు పెట్టేసుకొని మజ్జిగ చారుతో ఒకళ్ళు, పచ్చడితో ఒకళ్ళు తినేస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. అన్నట్లు మీకు విషయం చెప్పడం మర్చిపోయానండోయ్, నేను ఇప్పటి వరకు లెగ్ పీస్ తినలేదంటే మీరు నమ్ముతారా? ఈరోజే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ తినటం. మరి ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.